జగన్ టీవీకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు. అడవి, భూమి, సంపద మా ఆదివాసీల హక్కు అమ్మడానికి మీరెవరు? కొనడానికి వాడెవడు? అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతిపాదిత హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పాడేరు కలెక్టర్ కార్యాలయం ముందు భారీ ఆందోళన నిర్వహించబడింది. అడవి, భూమి, సహజ వనరులపై గిరిజన హక్కులను రక్షించాలనే నినాదాలతో వేలాది మంది ఆదివాసులు జై గిరిజన ఉద్యమం, హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి అంటూ నినాదాలతో పాడేరు వీధులను దద్దరిల్లించారు. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు కె. లోకనాథం గారు పాల్గొని సంఘీభావం ప్రకటిస్తూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులను మభ్యపెట్టి మోసం చేయడానికి కంకణం కడుతున్నాయి. ఇది అభివృద్ధి కాదు, అడవి సంపదను దోచుకునే దోపిడీ పాలన. ఆదివాసీల జీవనాధారమైన అడవులను హైడ్రో ప్రాజెక్టుల పేరుతో ధ్వంసం చేయడం సహించబోమని ఆయన స్పష్టం చేశారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఈ చట్టం అమలుపై జిల్లా కలెక్టర్ పూర్తి బాధ్యత వహించాలి అని డిమాండ్ చేశారు. గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న డ్రోన్ సర్వేలు, హెలికాప్టర్ సర్వేలను తక్షణమే నిలిపివేయాలి. ఇవి గిరిజనుల ఆస్తులపై దూకుడుగా జరుగుతున్న చర్యలు అని హెచ్చరించారు. ఈ ఆందోళనలో గిరిజన ప్రజా సంఘాలు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలి, అడవులు మాకు జీవం, అమ్మకానికి వస్తువులు కావు అంటూ మారుమ్రోగించారు. ప్రధాన డిమాండ్లు: అల్లూరి జిల్లాలో ప్రతిపాదిత హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను తక్షణమే రద్దు చేయాలి. 1/70 చట్టాన్ని కఠినంగా అమలు చేయాలి. డ్రోన్ మరియు హెలికాప్టర్ సర్వేలను తక్షణమే నిలిపివేయాలి. గిరిజన హక్కులను కాపాడే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. All notification.
సీలేరులో mega private company వాడు వచ్చి భూమి పూజ చేసి అక్కడ కార్యక్రమం ప్రారంభించాడు. అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి స్థాయిలో ఇచ్చిన హామీ పట్ల గిరిజనులకు విశ్వాసం ఉండాలా వద్దా? మాకు విశ్వాసం ఉంది కాబట్టి ఈ 15-20 రోజుల్లో ఏ రకమైన కార్యక్రమం చేపట్టలేదు. కానీ ప్రభుత్వం పోలీసులు అడిగితే పోలీసులు మాకు తెలియదు అంటున్నారు. మాకు తెలియదండి, డ్రోన్లు ఎప్పుడు వచ్చే తెలియదు, హెలికాప్టర్లు ఎప్పుడు వచ్చే తెలియదు అని పోలీసులు చెప్తున్నారు. మరి పోలీసులు తెలియకపోతే రెవెన్యూ తెలుసు అంటే రెవెన్యూ కూడా మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరికి తెలియకుండా ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు ఏజెన్సీలో ఏ రకంగా వచ్చి వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తున్నారు, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు. ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయి అంటున్నారు, ఈ హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి అంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు. ఇది డ్రోన్స్ తిరగవచ్చు. ఇది ఎందుకంటే ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపడినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం. నా పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను ఎస్పీ గారికి. అట్లాంటి డ్రోన్స్ అనాథరైజ్డ్ గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడం వీల్లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్ గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి పరిస్థితి లేదు. ఓకే.
ఇది మన పోరాటం సందర్భంగా వచ్చిన గొప్ప విజయం. అయితే ఈ విజయం అని చెప్పి మనం ఉంటే అవదు. వాళ్ళు రాతపూర్వకంగా ఎటువంటి ప్రకటన లేదు, రాతపూర్వకంగా ఎటువంటి ఆదేశాలు కూడా జారీ చేయలేదు. కాబట్టి కలెక్టర్ గారు ఇచ్చిన ప్రకటన మనకు రాజ్యాంగబద్ధమైన ప్రకటన కాదు, చట్టబద్ధమైన ప్రకటన కాదు. మన గిరిజనుల ఒక ఆందోళన దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన ప్రకటన. ఏదైనప్పటికీ గవర్నమెంట్ లో కొద్ది మార్పు కనిపిస్తే న్యాయ పోరాటానికి సుప్రీంకోర్టు, హైకోర్టుకి వెళ్ళినా మన ఈ ప్రాజెక్ట్ ఆపగలిగే సత్తా మనకు ఉందనే విషయాన్ని మీరు అందరూ గమనంలో పెట్టుకోని చెప్పి మీ విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు ఇటువంటి ప్రకటన బోర్డు చూసాం మనం. చంద్రబాబు వచ్చి ప్రకటన చేశాడు, రాజశేఖర్ బ్రతుకున్నప్పుడు వచ్చి ప్రకటన చేశాడు, ఏంటి హైడ్రో పవర్ కూడా తీసేస్తామని చెప్పి. ఒకడు చనిపోయాడు, ఒకడు బ్రతికి ఉన్నాడు, పిడికెడు మట్టి కూడా తీసుకెళ్ళలేకపోయారు. ఇటువంటి ప్రకటన మీరు
అంటే కరెంట్ వస్తుందంటే అదే అభివృద్ధి అని చెప్తున్నారు. ఇప్పుడే మనందరూ తెలుసు, సీలేరులో ఒక ప్రాజెక్ట్ కట్టారు, మాచ్ఖండ్లో ప్రాజెక్ట్ కట్టారు. మనకు తెలుసు 95 నుండి ఈ ప్రాంతంలో విద్యుత్ లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెప్పండి. అంటే మన దగ్గరే కరెంటు ఉత్పత్తి చేసి ఆ కరెంటు తీసుకెళ్లి అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు. రేపు ఈ ప్రాజెక్టులు కూడా అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడే చెప్పులు ఇచ్చారు, పాపం మామిడి పళ్ళు కూడా ఇచ్చారంట. చెప్పులు వేసుకోవడానికి కాదు, మన నెత్తి మీద పెట్టి మన భూములు ఇవ్వడానికి చేసిన కుట్ర అని మనం అర్థం చేసుకోవాలి. అంటే భూములు కంపెనీలకు ఇస్తాడు, చెప్పులు మన నెత్తి మీద మనకి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన ఏమంటాడు, నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తెక్కు ఉందని. మాకు కూడా గిరిజనులకు ఒక లెక్క ఉంది, మాకు కూడా తెక్కు ఉంది, మా సమస్యలకు పరిష్కారం.
తాడో పేడో తేలుస్తామని మాత్రం చెప్పదలుచుకున్నాం. మాకు చరిత్ర ఉంది. ఎలాంటి చరిత్ర ఉందంటే, ఇక్కడే ఉండే 2000, 2001 సంవత్సరంలో బాక్సైట్ జీవోలు తీసుకొచ్చారు. ఆ రోజు ఏమని చెప్పారు? మీ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే మనందరూ చెప్పాం, ఈ బాక్సైట్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టం వస్తుంది. ఇక్కడే కాదు విశాఖపట్నం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర అన్యాయం అయిపోతుందంటే ఎవరు నమ్మలే. ఆ రోజు చెప్పాం సిపిఎం పార్టీగా, ఇటు అరకులోని, అనంతగిరిలోని, జీకే వీధిలోని, చింతపల్లిలో చెప్పాం, గిరిజనులు గొంతుకలు ఉన్నంతకాలం, ప్రాణం ఉన్నంతకాలం బాక్సైట్ ఇక్కడ వచ్చేదానికి అవకాశం లేదని ఆవేళ చెప్పాం. ఆ రకంగా మనం పోరాటం చేశాం. అది మన చరిత్ర. అదే కాదు, ఈరోజు అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. అభివృద్ధి గురించి చెప్తే 1 of 70 ఉంది చట్టం. ఆ చట్టానికి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, గిరిజనేతరులు ఎవరైనా భూములు కొనడం కానీ, షాపులు కట్టడం కానీ, లాడ్జీలు కట్టడం కానీ చేయకూడదని. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, నేను ఒకటి అడుగుతాను, పాడేరులో ఉండే షాపులన్నీ మనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? అరకులో ఉన్న లాడ్జీలన్నీ మనకి ఇచ్చేస్తారా? ఎవరు అంటే మన భూముల్లో ఉండే మన చట్టానికి సంబంధించి మన భూములు ఎవరు కొనుక్కోపోకూడదు అని 1 of 70 చట్టం చెప్పునా ఈరోజు వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే కాదు, మన ప్రాంతంలో ఏ చిన్న అభివృద్ధి జరిగినా, ఎంపీటీసీలు తెలియాలి, జడ్పీటీసీలు తెలియాలి, సర్పంచులు తెలియాలి, పేసా కార్యదర్శులు తెలియాలి. ఎవరికైనా ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ చాలా మంది వచ్చారు, సర్పంచులు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, పేసా కార్యదర్శులు వచ్చారు. ఎవరికైనా మీ ఆమోదం తీసుకున్నారా? మీరు ఆమోదం ఏమైనా ఇచ్చారా? లేదు. అంటే 1 of 70 చట్టానికి భిన్నమైంది, పేసా చట్టానికి భిన్నమైంది, అటవీ హక్కుల చట్టానికి భిన్నమైంది. అదే కాదు, రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ఉంది. గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆమోదం లేకుండా ఏ ఒక్కరూ వచ్చేదానికి లేదనేది ఉంది. అట్లాంటి 5వ షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే, జిల్లా పరిషత్తులో ఒక తీర్మానం చేశారు. ఇక్కడే ఉన్న గంగరాజు గారు, ఈ ప్రాంతంలో జడ్పీటీసీ మెంబర్లు అందరూ వైఎస్ఆర్ తెలుగుదేశం లేకుండా అందరూ తీర్మానం చేశారు. ఏం తీర్మానం చేశారంటే హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దని తీర్మానం చేశారు. మరి బుద్ధున్నోళ్ళు ఎవరైనా ఉంటే ఆ తీర్మానాన్ని గౌరవించాలా లేదా అని మీరు ఒకసారి చెప్పాలి. తీర్మానాన్ని గౌరవించాలి. మన రాజ్యాంగంలో చెప్పింది గ్రామ సభ తీర్మానం చాలా కీలకమైనదని, పంచాయతీ తీర్మానం చాలా కీలకమైనది, ఎంపీటీసీలు జిల్లా పరిషత్లో చేసింది చాలా కీలకమైనదని. ఆ తీర్మానాలను పెట్టి పక్కన పెట్టి.
నవయుగ ఏజెంట్లు నశించాలి. నవయుగ ఏజెంట్లు నశించాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్య ఉద్యమాలు. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం.
51, 13 రెండు జీవోలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటాం.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటాం.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
నవయుగ ఏజెంట్లు నశించాలి.
నశించాలి, నశించాలి.
ఆదివాసీలు కొండల జోలికి రావద్దు. ఆదివాసీలు జల సమాధి చేయొద్దు.
చేయొద్దు, చేయొద్దు.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ వ్యతిరేక పోరాట కమిటీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఆదివాసీ. జై జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు.
మాకు వద్దే వద్దు.
ఆదివాసీ హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
పీసా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
అడవి హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
ప్రతి గ్రామానికి కరెంటు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
అన్ని గ్రామాలకు తాగునీరు వసతి కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆల్రెడీ అయిపోయింది.
చేయాలి, చేయాలి. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. ఖబర్దార్, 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 ఖబర్దార్. చేయాలి, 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 చేయాలి.